హే హలో అందరూ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. హోప్ సో మీరందరూ కూడా చాలా బాగున్నారు. సో ఈరోజు మనం అందరి ఫేవరెట్ పిజ్జా చేసేద్దామా టూ మినిట్స్లో. ఇదిగోండి, ఫస్ట్ చిల్లీ ఫ్లేక్స్ మీ దగ్గర ఉంటే ఓకే, లేదంటే కూడా ప్రాబ్లం లేదు. ఏం లేదు, ఎండుమిరపకాయలు తీసుకొని దాని విత్తనాలు సపరేట్ చేసి గ్రైండ్ చేసుకుంటే చిల్లీ ఫ్లేక్స్ రెడీ అనమాట. అయితే ఇప్పుడు నా దగ్గర ఉంది ఏంటంటే ఇదిగోండి onions, tomato and capsicum. So మీ దగ్గర కూడా ఉండ ఉండే ఉండొచ్చు. నా తెలుగు కొంచెం problem, so try to understand that, okay. So ఇదిగోండి, వీటన్నింటిని మంచిగా ముక్కలుగా కట్ చేసుకుందనమాట. మీ ఇష్టం ఉన్న సైజు, మీ ఇష్టం ఉన్న షేప్లో కట్ చేసుకోవచ్చండి, దానికి ఏం ప్రాబ్లం లేదు. కానీ మనం ఇంట్లో చేస్తున్న పిజ్జా బ్రెడ్ పిజ్జా కాబట్టి సన్నగా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఆ తర్వాత అందులో వేయండి కార్న్. కార్న్ పచ్చివి వేసినా సరే, అంటే కార్న్ అంటే ఏంటంటే మక్క బుట్ట ఉంటుంది కదా, బుట్ట మనం తింటాము అది. ఆ తర్వాత అందులో వేయండి సరిపడా ఉప్పు అండ్ మనం చిల్లీ ఫ్లేక్స్ చేసుకున్నాం కదా అది, అండ్ మిరియాల పొడి, ఎస్ పెప్పర్ పౌడర్ వేసుకోండి. వేసుకున్న తర్వాత వాటన్నింటిని మిక్స్ చేసి ఇక దాన్ని సైడ్లో పెట్టేసేయండి. ఇప్పుడు మన పిజ్జా ఆల్మోస్ట్ రెడీ. చేసేది ఏమీ లేదు, చాలా సింపుల్. ఒక బ్రెడ్ తీసుకోండి, bread bread slice, sandwich bread అయినా లేకపోతే పిజ్జా బ్రెడ్ అయినా ఓకే. సో చూడండి, మీ దగ్గర పిజ్జా సాస్ ఉంటే మొత్తం స్ప్రెడ్ చేయండి, లేదు అంటే సాస్ ఉంటుంది కదా టొమాటో సాస్, అది కూడా పెట్టిన ఓకే. టేస్ట్లో ఏం కొంచెమే చేంజ్ వస్తుంది అంతే. ఆ తర్వాత మనం చేసుకున్న ఆ మిశ్రమాన్ని మంచిగా స్ప్రెడ్ చేసుకోండి మొత్తం బ్రెడ్ మీద. ఓకే, బ్రెడ్ మీద స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇదిగోండి, ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత అందులో గ్రేట్ చీజ్, చీజ్ని చీజ్ క్యూబ్స్ ఉంటాయి కదండి, అది మంచిగా తురమండి దానిలో. అండ్ ఇప్పుడేంది చేసేది ఏమీ లేదు, జస్ట్ లిడ్ పెట్టేయండి, మూత పెట్టి మొత్తం చీజ్ మెల్ట్ అయ్యే వరకు దానిని ఉండనివ్వండి. ఇదిగోండి మీ ప్యాన్లో మీ హోమ్ మేడ్ పిజ్జా రెడీ. బయటి పిజ్జాలు ఎందుకు వందలు వందలు పెట్టి కొనడం, ఇలాంటి మంచి పిజ్జా చేసి పెట్టండి, ఓకేనా? So share, like and subscribe చేయడం అస్సలు మర్చిపోవద్దే.